బుల్లితెర స్టార్ కపుల్ సాయికిరణ్, స్రవంతి దంపతులు తల్లిదండ్రులయ్యారు. నవంబర్ పంతొమ్మిదిన తమకు మగబిడ్డ జన్మించినట్లు సోషల్ మీడియా ద్వారా అభిమానులకు గుడ్‌న్యూస్ చెప్పారు. వారి సంతోషాన్ని పంచుకుంటూ సినీ ప్రముఖులు, అభిమానులు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. బుల్లితెర జంట సాయికిరణ్, స్రవంతి గుడ్‌న్యూస్ చెప్పింది. తాము పేరెంట్స్గా ప్రమోషన్ పొందినట్లు సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు. స్రవంతి పండంటి మగబిడ్డకు జన్మనిచ్చినట్లు పోస్ట్ పెట్టారు. నవంబర్ పంతొమ్మిదిన బుజ్జిబాబు తమ కుటుంబంలో అడుగుపెట్టాడని తెలిపారు. ఇది చూసిన అభిమానులు దంపతులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. సినిమా నుంచి సీరియల్ వైపు సాయికిరణ్కు గతంలో పెళ్లయి ఓ పాప కూడా ఉంది. భార్యతో విభేదాల కారణంగా దంపతులు విడాకులు తీసుకున్నారు. ఇకపోతే నువ్వే కావాలి, ప్రేమించు సినిమాలతో ఒకప్పుడు వెండితెరపై వెలుగు వెలిగిన సాయికిరణ్ తర్వాత బుల్లితెరకు షిఫ్టయ్యాడు. వరుస సీరియల్స్తో అభిమానులను అలరిస్తున్నాడు. గతేడాది పెళ్లి అలా కోయిలమ్మ సీరియల్లో స్రవంతితో ఏర్పడిన పరిచయం ప్రేమగా మారింది. దీంతో వీరిద్దరూ గతేడాది డిసెంబర్లో పెళ్లి చేసుకున్నారు. ఈ ఏడాది ప్రారంభంలో స్రవంతి తాను గర్భం దాల్చానని గుడ్‌న్యూస్ చెప్పింది. ఇటీవలే సీమంతం కూడా ఘనంగా జరిగింది. ఇప్పుడు బాబు పుట్టడంతో దంపతులు సంతోషంలో మునిగి తేలుతున్నారు. సాయికిరణ్, స్రవంతిల జీవితంలో కొత్త ఆనందాన్ని నింపుతూ పండంటి మగబిడ్డ అడుగుపెట్టాడు. ఈ గుడ్న్యూస్తో దంపతులు సంతోషంలో మునిగి తేలుతున్నారు. వారి కుటుంబానికి శుభం కలగాలని అభిమానులు ఆశిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.